అపూర్వ స్విమ్మింగ్ పూల్ దగ్గర నిలబడి ఉంటుంది. అప్పుడు భూమి అపూర్వ దగ్గరికి వచ్చి, నమస్తే మేడం, మీకు కోపం వస్తే నన్ను క్షమించండి మేడం అని చెప్పి అంటూ ఉంటుంది. అపూర్వ సీరియస్గా చూస్తూ ఉంటే, అమ్మో మేడం కాళ్ళు చేతులు వణికిపోతున్నాయి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నీలో చాలా కళ్ళలున్నాయి, కళ్ళు నెత్తికెక్కాయని కూడా తెలుస్తుంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, మరీ మీ అంత కాదులేండి అపూర్వ మేడం, మీరు మంచి వాళ్ళలాగా నటించి మోసం చేస్తారు, మేము ఆ మంచిని బతికించడానికి ప్రయత్నిస్తామని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నిన్ను కూడా త్వరలోనే మీ అమ్మ దగ్గరికి పంపిస్తాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, అప్పుడు భూమి, మా అమ్మకు నీ గురించి తెలియదు కాబట్టి అమాయకురాల్లాగా నీ చేతిలో మోసపోయి చనిపోయింది, కానీ నేను అలా కాదు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. మా అమ్మకు గనక నువ్వు ఇది అన్న విషయం తెలుసుంటే తన నాట్యంతో నిన్ను తొక్కి చంపేసేది అని అంటూ ఉంటే, ఇకప్పుడు అపూర్వ, నా పతనం కోసం నువ్వు, నీ చితి కోసం నేను ప్రయత్నిస్తున్నాను, ఇందులో గెలుపు ఎవరిదో అని చెప్పి అంటూ ఉంటే, నేను ఎప్పుడూ కూడా గెలుపు బాటలోనే నడుస్తాను, ఎందుకంటే నేను శోభచంద్ర కూతుర్ని కాబట్టి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది.